Hi everyone, welcome back to my channel journey with vasapitta. ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి రొట్టి ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం ఇడ్లీ పిండిలో కొద్దిగా బెల్లం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పంచదార అండ్ కొబ్బరిని అయితే బాగా కోరేసుకొని వేసుకోవాలండి. అంటే ఏం లేదు, మీడియం సైజులో కట్ చేసుకొని పీసెస్ని మిక్సీలో వేసేస్తే మనకి ఇలా వచ్చేస్తుంది. దాన్ని యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ మూడు అయితే బాగా కలిపేసుకోవాలన్నమాట, కంప్లీట్గా మిక్స్ అయిపోవాలి. ఇప్పటివరకు అయితే మనం బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ అయితే డిస్టర్బ్ చేయకుండా పక్కన అలా వదిలేద్దాం. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ మనం చూసినట్లయితే ఇలా మనకి కంప్లీట్గా మిక్స్ అయ్యి కనపడుతుంది అనమాట. బెల్లం కూడా బాగా కరిగిపోతుంది. ఎప్పుడైనా ఇలా కంప్లీట్గా మిక్స్ అవుతేనే మనకి బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది లాస్ట్లో. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. చిన్న కుక్కర్ అయితే సరిపోతుందండి, మీకు కావాలంటే పెద్ద కుక్కర్ కూడా పెట్టుకోండి, అది మీ ఇష్టము. అండ్ మధ్యలో అయితే గ్లాస్లో అలా వాటర్ యాడ్ చేసుకుని పెట్టుకున్నాను. మోర్ దెన్ హాఫ్ అయితే యాడ్ చేసుకోండి గ్లాస్లో వాటర్ అయితే. ఈ రెసిపీ అనేది చాలా ఈజీ అండి, బిగినర్స్ కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. టైం సేవింగ్ ప్రాసెస్ అనమాట ఇదంతాను. సో ఇప్పుడైతే నేను టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత అయితే మనం ఇడ్లీ బ్యాటర్ అనేది యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మనం చూసారు, ఇప్పుడైతే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ ఎప్పుడైనా బ్యాటర్ మొత్తం ఒకసారి యాడ్ చేసేయండి, టూ త్రీ టైమ్స్ పెట్టాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే మనకు మినిమం హైట్ ఉంటుంది కదా ఎలాగో కుక్కర్ అనేది. సో మనం ఎంత యాడ్ చేసినా మనకి సరిపోతుంది. సో అందుకని మొత్తం అంతా యాడ్ చేసేసుకుంటున్నాను ఇప్పుడు నేను. చూసారు కదా, మొత్తం యాడ్ చేసేసుకున్నాను. అండ్ లాస్ట్లో అయితే కొద్దిగా పైన కూడా ఆయిల్ అయితే వేసేసుకుందాం, ఎందుకంటే బాగా ఉడకాలి కదా లోపల కూడా. సో అందుకే కింద పైన కంప్లీట్గా ఆయిల్ అయితే నేను వేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు యాడ్ చేసేసాను, ఫైనల్ టచ్ అనమాట ఇది. ఇంకా ఇంకా మనం మూత పెట్టేసుకోవడమే. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వదిలేయాలి అలాగా మీడియం ఫ్లేమ్లో. అండ్ దీనికి మెయిన్ థింగ్ ఏంటంటే మనం విజిల్ అయితే పెట్టకూడదు. సో అందుకే విజిల్ అయితే తీసేసాను. సో మీరు కూడా అలా తీసేసి పెట్టేసుకోండి. అండ్ చూసారా, మన కొబ్బరి రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఫ్లఫీగా కేక్లా అనిపిస్తుంది కదా. సో డెఫినెట్లీ మీ ఇంట్లో కూడా ట్రై చేసేయండి.